బాన్సువాడ పట్నం ఈరోజు బాన్సువాడ పట్నంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ బిల్లును అడ్డుకుని కేంద్ర ప్రభుత్వం నుండి మద్దతు లేకపోవడం పట్ల నిరసనగా బీసీ నేతల బంద్ పిలుపుకు మద్దతుగా బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర బంద్లో పాల్గొన్న రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి. ఈ రాష్ట్ర బంద్లో బాన్సువాడ పట్టణ మరియు గ్రామీణ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఏంటంటే మనకు బీసీ రిజర్వేషన్ మన రాహుల్ గాంధీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ డిక్లేర్ చేసిండు. దాన్ని మన రేవంత్ రెడ్డి ఢిల్లీ దాకా తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి మన బీసీ రిజర్వేషన్ కావాలని పోరాడిండు. దాన్ని కూడా మేమందరం మద్దతు ఇచ్చి మేమందరం మాకు కూడా మద్దతు ఇచ్చారు. ఈరోజు అన్ని పార్టీలు కూడా మనకు మద్దతు ఇచ్చినాయి. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్.
అన్ని పార్టీలు మరి బీసీ నాయకులు కావచ్చు, వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాల వారందరూ మరి బంద్లో పాల్గొనడం జరుగుతుంది. మరి స్థానిక ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మన బీసీలకు అనుకూలంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు.
ఏదైతే కామారెడ్డిలో ఒక బహిరంగ సభలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వారు ప్రకటించారు, దానికి అందరు హర్షించారు. ఎలాగైతే మనం ఇప్పుడు పోరాటం చేస్తున్నామో ఇదే పోరాటం గతంలో మనం ఆంగ్ల వాళ్ళను తరిమేయడానికి పోరాటం చేశాం, తర్వాత తెలంగాణను సాధించుకోవడానికి పోరాటం చేశాం. ఇలా మనం పోరాటం చేసిన ప్రతి విషయం కూడా దాంట్లో విజయం సాధించాం. ఖచ్చితంగా ఈ యొక్క బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా మనం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంను ఇంతటితో ఆపకుండా ఏదో నామకే వాస్తేని అందరం కూడా బీసీ నాయకులు మరియు ఇతర రాజకీయ పార్టీలు దీనికి సంపూర్ణంగా మద్దతు, ఎప్పటికీ మీ మద్దతు ఇలాగే ఎల్లకాలం ఉండాలని, ఈ పోరాటము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించే వరకు పోరాటము చేయాలని మీ అందరికీ పేరు పేరున మనవించుకుంటూ.
రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ తెలుసు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం దేనికి చేపట్టినామని అనేది. వాస్తవానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలోనే బీసీలకి నలభై రెండు శాతము ఇవ్వాలి అని చెప్పేసి, రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజే ఆయన నిర్ణయించుకున్నాడు. రాహుల్ గాంధీ గారితో కూడా ఆయన నోరి నోరి ద్వారానే నోటి ద్వారానే చెప్పేయడం జరిగింది. మరి అసెంబ్లీలో కూడా అన్ని పార్టీల వారు ఆమోదించడం జరిగింది. అక్కడికేంటి రాష్ట్రపతి గారికి పంపించారు, అక్కడికేంటి కూడా ఏం సమాధానం రాలేదు. ఈరోజు మన రాష్ట్రంలో, మన రాష్ట్రంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా అన్ని కులాల కంటే బీసీ కులాలే ఎక్కువ ఉన్న శాతం. ఈరోజు అరవై రెండు శాతం ఉన్న కులాలు ఉన్నాయంటే అది బీసీ కులాలే. మరి అటువంటి బీసీ కుల కులాలకి ఈరోజు నలభై రెండు శాతం ఆమోదం తెలపడంలో తప్పేముందని నేను అడుగుతున్నాను. నలభై రెండు శాతము అరవై రెండు శాతము ఉన్న బీసీ నాయ బీ బీసీ కులాలకి మనం నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగన చేపట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎవడో పోయిండు, కోర్టుకు పోయిండు, కోర్టులో కేసు వేసిండు. నేను అడుగుతున్నా బ్రదర్కి, ఏం బ్రదర్ నలభై రెండు శాతం ఇవ్వడంలో నీకు అభ్యంతరం ఏముంది, తప్పేముంది? కోర్టుకు పోయి ఈరోజు హాయిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హాయిగా నలభై రెండు శాతంతోని ఎలక్షన్ పోదామని అనుకున్న టైంలో మీరు కోర్టుకు వెళ్ళి ఈరోజు అనవసరమైన రాద్ధాంతరం సృష్టించి ఈరోజు రాష్ట్రం మొత్తము అన్ని కులాల మధ్యన చిచ్చు పెట్టి ఈరోజు మీరు ఏం సాధించుకుందాం అనుకుంటున్నారు? నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరైతే కోర్టులలోకి వెళ్తున్నారో దయచేసి మీకు దండం పెడతా, మీ కాలు కూడా మొక్తా నేను. దయచేసి మీరు మాత్రము మనం బీసీ కులాలకి న్యాయం చేయాలా, మీరు దయచేసి కోర్టులకి వెళ్ళకండి. కోర్టులకి వెళ్ళి అనవసరంగా రాద్ధాంతరం సృష్టించడానికి నలభై రెండు శాతం తప్పకుండా మనము ఈ ఉద్యమం ఆపేది లేదు. బీసీ కులాలకి, బీసీ సంఘాలకి అందరికీ ఈ నలభై రెండు శాతం వచ్చేంత వరకు ఉద్యమం ఆపే ఆపేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు ఆయనతో మాధవరెడ్డితోని కోర్టులో వేయించిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు న్యాయపరంగా నడుస్తున్నాం కదా, ఎందుకు ఆమోదం తెలపట్లేదు? దయచేసి నేను బీజేపీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కూడా దండం పెడతాను. మా రాష్ట్రం తరపున ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అమలు చేయాలని చెప్పేసి పంపించిన ఏదైతే ఫైల్ ఉందో దయచేసి దాని ఆమోదం తెలిపి మాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వండి. అయితేనే మీరు రాష్ట్రంలో బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజల ముందు తిరగలుగుతారు. లేకపోతే మీకు మీకు ఉంటది. ఇక మీ మీద యుద్ధమే పాటిస్తాం మేము, ఇక యుద్ధం చేస్తాం మేము మీద. రెండు పార్టీలు మాత్రము యుద్ధం చే చేపడతాం. ఇక నేను అందరికీ రెడ్డి సోదరులు కూడా కుదురుతున్నాను. మనకు ఏదైతే నలభై రెండు శాతం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో దాని ప్రకారం అందరూ ఆమోదం తెలపండి. ఆమోదం తెలిపితేనే అందరికీ మంచిది, రాష్ట్రానికి మంచిది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నా ఉదయం.